ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. సంక్రాంతి వచ్చిందంటే చాలు సంబరాల్లో సడేమియా అన్నట్లుగా సంబరాల ఆనందాలు ప్రారంభం కాకముందే గోదావరి జిల్లాలో రసవత్రంగా జరిగే కోళ్ల పందాలకు అవసరమైన జాతి కోడి పుంజులను దొంగలించడం దర్శి ప్రాంతంలో పరిపాటి అయింది. వివరాల్లోకి వెళ్తే దర్శి నగర పంచాయతీ పరిధిలోని సాయినగర్లో 1,50,000 రూపాయలు విలువ కలిగిన జాతి కోడి పుంజులను మంగళవారం అర్ధరాత్రి దొంగలించబడ్డాయి. ఇదే రీతిలో గత సంవత్సరం దర్శిపట్నంలోని లంకోజనపల్లి రోడ్డులోని అంజిరెడ్డికి సంబంధించిన ఇదే విలువ కలిగిన కోడిపుంజులు దొంగలించబడ్డాయి. బాధితుల కథనం ప్రకారం దర్శి నగర పంచాయతీ శివరాజ్ నగర్ గ్రామంకు చెందిన చల్లా నాగేశ్వరరావుకు చెందిన 10 తూర్పు జాతి కోడిపుంజులు, 9 తూర్పు జాతి కోడిపెట్టలు మంగళవారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు అపహరించుకుపోయారు. వీటి విలువ సుమారు 1,50,000 రూపాయలు ఉంటాయని Nageswararao ADN news TV reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు.
మిషన్ మొత్తం కాదు, పైకల్లా ఉంచేసి పైకల్లా ఒత్తేసారు దాన్ని, ఇరగదీసేసినట్టు. మామూలుగా ఇట్టుంటే డోరు ఇట్లా దాన్ని ఇట్లా ఉంచేసారు దాన్ని.
అదే అదేలే.
ఊళ్ళో మొత్తం ఎత్తేసేసారు అన్న. పైకి పెట్టుకున్నా
రెండు గంపలు, రెండు గంపలు కూడా రెండు గంపలు
సార్. అక్కడ తాళం అయ్యింది, తాళం కూడా పక్కన పడేసి అక్కడ
గంపలు గంపలు కూడా రెండు గంపలు తెంపుకున్నారు. నా పేరు సల్లా నాగేశ్వరరావు. ఈ చేలో కోళ్ళు పెట్టుకొని ఇప్పుడు 7 నెలలు అయింది. ఈ కోళ్ళ ఫారం కింద ఏదో పని చేయలేక పెట్టుకున్నాను. దీనివల్ల ఇక ఇప్పటిదాకా ఏం జరగలేదు. రాత్రి మాత్రం కోళ్ళు మొత్తం 19 కోళ్ళు పోయింది సార్. 2 లక్షల రూపాయల కోళ్ళు కొన్ని చంపేశారు, పిల్లలు మొత్తం తొక్కి చంపేశారు. మొత్తం తప్పేళ్ళు వండుకునే సామాన్లు మొత్తం కూడా తీసుకుపోయారు సార్. ఏం లేదు, చిన్న పిల్లలు ఏమన్నా మోటార్ కట్ట బయట కూడా పోయింది సార్. బాధ అంటే మొత్తం ఫినిషింగ్ మొత్తం వైర్ మొత్తం తీసుకున్నారు సార్. ఏం లేదు, ఏ పని చేయలేక నేను పెట్టుకున్నాను.
మేము ఏం పని చేయలేక ఆ కోళ్ళు మేపుకుంటున్నాం.
నన్ను ఇంత బాధ పెట్టారు సార్.
పని చేయలేక ఏం చేయలేక కోళ్ళ ఆధారపడి మేపుకుంటున్నాం. ఎవరికి వచ్చి మమ్మల్ని ఈ పని చేసిండ్రు, కాళ్ళు లేని ముసలాన్ని ఈ పని చేసిండ్రు.
నాకు ఏడిపోతుంది.
మమ్మల్ని ఏం చేసాం మేము? ఎవరికేమొచ్చిందో మరి ఏమో. ఆ కోళ్ళ మీద ఇంకా ఎవరొకరు ఆ కోళ్ళు నాలుగు పిల్లలు ఎత్తి సాకుందా మా ఇంటి ఉండయి చాలా అన్నీ ఈ పని చేసి దాకపోయినారు సార్. మరి మేమేం చేసాము నాయన? ఇంక అంతా మీ దయ.
ఏ పని చేయలేక పెట్టుకుంటే ఇట్లా జరిగిపోతుంది సార్ నా పరిస్థితి.
మరి.